కౌన్సిలర్ కిడ్నాప్, అవిశ్వాస పరీక్ష వేళ అపహరించి వదిలేసిన కాంగ్రెస్ నాయకులు, ఎమ్మెల్యే కనకయ్య అనుచరులపై కేసు నమోదు, ఉద్రిక్తత మధ్య మున్సిపల్ చైర్మన్పై వీగిన అవిశ్వాసం అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఎంత దారుణం, ఎంత కుట్ర, ఎంత కుతంత్రం. వీళ్ళు మనుషులా లేకపోతే ఇంకేమన్నా రాక్షసులా? ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన నేతలండి. వాళ్ళందరినీ పూర్తి స్థాయిలో కిడ్నాప్ చేసి ఇష్టానుసారంగా కేవలం పదవుల కోసం ఈరోజు తెలంగాణ ప్రాంత వ్యాప్తంగా ఏం చేస్తున్నారో ఒకసారి మీరే ఆలోచించండి. తెలంగాణ బిడ్డలారా, ఇంతకంటే దౌర్భాగ్యమైన పరిస్థితి ఇంకేమైనా ఉంటుందో ఒకసారి మీరే ఆలోచించండి. చూడండి, ఇల్లందులో కౌన్సిలర్ కిడ్నాప్, అవిశ్వాస పరీక్ష అపహరించి వదిలేసిల్లట. ఇంత ఘోరమా? ఏం చేద్దాం అనుకుంటారు? చంపేద్దాం అనుకుంటున్నా లేకపోతే ఇంకేం చేద్దాం అనుకుంటున్నారు? ఇది రేవంత్ రెడ్డి గారు, నేను చాలా క్లారిటీగా మీకు చెప్తున్నా, రిక్వెస్ట్గా చెప్తున్నా. రాక రాక వచ్చిన అధికారం, జెడ్పీటీసీ స్థాయి నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రిగా మీరు వచ్చారు. మరి అలాంటి వ్యక్తి ఎలాంటి పరిపాలన ఇవ్వాలో మీకు తెలుసు. అరచేతిలో వైకుంఠాన్ని కాదు, మీరు నిప్పుల మీద నడుస్తారా లేకపోతే ముళ్ళ కంచెల మీద నడుస్తారా, కంకర రోడ్డు మీద నడుస్తారా, దుబ్బ రోడ్డు మీద నడుస్తారా, సిమెంట్ రోడ్డు మీద నడుస్తారా, డాంబర్ రోడ్డు మీద నడుస్తారా, హైవేల మీద పోతారా, మాకు సంబంధం లే. తెలంగాణ ప్రజలకు ఎలాంటి న్యాయం చేస్తారో చేయండి. వాళ్ళ కాలుకు కనీసం ఒక ముళ్ళు కూడా గుచ్చకుండా అంత అద్భుతంగా పరిపాలన చేయి. లేకపోతే నీ పేరు చరిత్రలో చాలా ఘోరంగా లిఖించబడుతుంది. ముఖ్యమంత్రి అనే పంతం నెగ్గించుకోవడం కాదు, ప్రజలల్లో ఉండి ప్రజల కోసం పనిచేస్తూ నేర్చుకో. అందుకే కేసీఆర్ గారికి ఇప్పటికీ మంచి పేరు ఉంది. తాను రావాలని పూజలు, హోమాలు, ఇప్పటికీ యాగాలు చేస్తున్నారు తెలంగాణ ప్రాంత బిడ్డలు. నాకు తెలిసిన ఒక 10 మంది ఇప్పటికీ మౌన ఏది కొన్ని కేసీఆర్ మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యే వరకు మౌన వ్రతాలు పడుతున్నారు. అది తన యొక్క అభివృద్ధి మీద కేసీఆర్ మీద ఉన్న నమ్మకం. అలాంటి నమ్మకాన్ని తెచ్చుకోవాలి. కానీ గీ కిడ్నాపులు చేసి గీవి చేసి ఏం సాధిస్తాం అనుకుంటారు? ఏం సాధిద్దాం అనుకుంటారు చెప్పురే?